Hi friends, welcome to Delta News. ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మార్కులు సాధించి తమ ప్రతిభను చాటారు. జెడ్పీహెచ్ స్కూల్ మున్నంగిలో చదివిన విద్యార్థులు మూడు త్రిబుల్ IT సీట్లు, అలాగే అత్తోట జెడ్పీహెచ్ స్కూల్లో చదివిన విద్యార్థులు మూడు త్రిబుల్ IT సీట్లను పొందారు. అత్తోట జెడ్పీహెచ్ స్కూల్లో 10th చదివి 576 మార్కులు సాధించిన ఎర్రు లక్ష్మీ పూజిత నూజివీడు త్రిబుల్ ఐటీలో సీటు సాధించింది. అత్తోట అదే ప్రభుత్వ పాఠశాలలో 570 మార్కులు సాధించిన చందు మేఘన ఒంగోలు త్రిబుల్ ఐటీలో సీటు సాధించారు. అలాగే అదే అత్తోట ప్రభుత్వ పాఠశాలలో 10thలో 566 మార్కులు సాధించిన ఎర్రు నాగసత్యం ఒంగోలు త్రిబుల్ ఐటీలో సీటు సాధించి తమ ప్రతిభను చాటారు. అలాగే మున్నంగి జెడ్పిహెచ్ స్కూల్లో త్రిబుల్ IT సాధించిన విద్యార్థుల వివరాలు కనుక చూస్తే, 575 మార్కులు సాధించిన కె వివేక్ నూజివీడు త్రిబుల్ ఐటీలో సీటు సాధించి తమ ప్రతిభను కనబరిచారు. 573 మార్కులు సాధించిన సిరి చైతన్య నూజివీడు త్రిబుల్ ఐటీలో త్రిబుల్ IT seat కైవసం చేసుకున్నారు. అలాగే మున్నంగి ప్రభుత్వ పాఠశాలలో 10th చదివిన మరో విద్యార్థిని రాగ సుస్మిత 568 మార్కులు 10thలో సాధించి ఒంగోలు త్రిబుల్ ఐటీలో సీటు సాధించారు. త్రిబుల్ ఐటీలో సీట్లు సాధించిన విద్యార్థులను ఆయా పాఠశాలల హెచ్ఎంలు, ఎంఈఓలు అభినందించారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.